Hello everyone, welcome to my channel. ఈరోజు మనం కరకరలాడే చెక్క గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: బియ్యపిండి, నానబెట్టిన శనగపప్పు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర పచ్చిమిర్చి పేస్ట్, తగినంత ఉప్పు, హాఫ్ బౌల్ కాగబెట్టిన నూనె. ఇవన్నీ కూడా పిండిలో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని ముద్దలా చేసుకోవాలి. ఆ తరువాత కలిపిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. తరువాత పూరీ ప్రెషర్తో ఈ చిన్న ఉండల్ని పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా పూరీలా ప్రెస్ చేసుకున్న పిండిని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, కరకరలాడే చెక్క గారెలు రెడీ. వీటిని ఈవినింగ్ స్నాక్స్ లాగా టీ టైంలో తీసుకోవచ్చు. పిల్లలకు కూడా మంచి స్నాక్ ఐటెం. బియ్యపిండి తినని వారు జొన్న పిండి లేదా సజ్జ పిండి తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.